ఆడవారి గురించి నగ్న సత్యాలు, అతి భయంకరమైన అర్థం కాని విషయాలు చెప్పిన నాగసాధువు. పురుషుడు లేకపోతే ఆడవాళ్ళు తమ శరీర భాగాలు బయటకు కనిపించేలా దుస్తువులు ధరించటట. శృంగార కోరికలు పురుషుడికి మాత్రమే కాదు, స్త్రీలకు కూడా అవసరమే. కాకపోతే స్త్రీకి కోరికలు ఉన్నా బయటపడనివ్వరు. అదే పురుషుడు మాత్రం పిచ్చి పట్టినట్టు స్త్రీ చుట్టూ తిరుగుతూ ఉంటాడట. కామానికి లొంగని స్త్రీ డబ్బుకు లొంగుతుందట. డబ్బుకు లొంగని స్త్రీ అబద్ధానికి లొంగుతుందట. అబద్ధానికి లొంగని స్త్రీ సొల్లు మాటలకు లొంగుతుందట. ఒక స్త్రీ నీతో తన ప్రేమను ముగించి నిన్ను విడిచిపెట్టాలనుకున్నప్పుడు ఆమె ముందుగా ఈ రెండు పనులు చేస్తుందట. మొదటగా ఆమె నీతో మాట్లాడే తీరు పూర్తిగా మార్చుకుంటుంది. నీకోసం సమయాన్ని కేటాయించడం మానేస్తుంది. నువ్వు ఎప్పుడు ఆమెతో మాట్లాడినా విసుక్కోవడం గమనించవచ్చు. ఆడవారు మన జీవితంలో చాలా ముఖ్యమే, కానీ వారిని ఒక వ్యసనంలా మార్చుకుని బతికితే మాత్రం జీవితంలో శారీరకంగా కానీ మానసికంగా కానీ కోలుకోలేని దెబ్బతినడం ఖాయమని నాగసాధువు చెప్పడం జరిగింది. ఆడవారు ఎవరికి అర్థం కారు. ఇది ప్రపంచం మొత్తం ఒప్పుకున్న నిజం. ఈ సృష్టిలో ఆడవారు ఓ మహా అద్భుతం. వారిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఆ బ్రహ్మకే తెలుసు ఆ లోగుట్టు, ఆడవారి మనసులో ఏం దాగుందో రహస్యాల పెట్టు అని పండితులు సైతం దాసోహం తల్లులారా అని చేతులెత్తిన సందర్భం. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.